అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అంటే, ప్రస్తుతం vijayawadaలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందుల్లో, చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే vijayawada అంతా కూడా వాటర్ వచ్చి చాలామంది ఇళ్ళు కూలిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు వీడియోలో. మరో విషయం ఏమిటి అంటే, నేను ఒక ముఖ్యమైన పని వల్ల vijayawada రావడం కూడా జరిగింది. సో అదే సమయంలో ఈ వరదలు రావడం, ఇవన్నీ కొట్టుకుపోవడం, అలాగే vijayawada అంతా కూడా మునిగిపోవడం జరిగింది. సో ఇదే పరిస్థితిలో ప్రస్తుతం నేను కూడా ఉన్నాను. ఇప్పుడు ఈ యొక్క వీడియో పెట్టడానికి గల కారణం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రత్యేకమైన దుఆల్లో మా కోసం కూడా దుఆ చేయండి. అల్లాహు తాలా యొక్క కోపం, ఆయన యొక్క ప్రేమ మనిషి దేన్ని కూడా తట్టుకోలేడు. అల్లాహ్ యొక్క ప్రేమని కూడా తట్టుకోలేడు, అల్లాహ్ యొక్క కోపాన్ని కూడా తట్టుకోలేడు. ఒక మానవుడు జీవితం సాగిస్తున్నప్పుడు అతనితో ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ యొక్క తప్పుని అల్లాహ్ ముందు క్షమాపణ అడుగుతూ అతని జీవితం సాగించాలి అని చెప్పి మేము ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాము. ఎటువైపు నుంచి ఏ అపాయం వస్తుందో, ఎటువైపు నుంచి ఏ సహాయం వస్తుందో ఎవరు కూడా చెప్పలేరు. ఈ యొక్క vijayawada నగరం మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా కూడా కొన్ని క్షణాల్లో నిండిపోయాయి. అంటే ఒక రోజంతా కూడా వర్షం కురుస్తూ ఉంది. సో దాని వలన అయితే చాలా ఊర్లు మునిగిపోయాయి. కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న దృశ్యాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక అరగంటలో, అంటే ఒక అరగంట ముందు వరకు అందరూ నడిచేవారు. ఒక అరగంట తర్వాత నడిచే పరిస్థితి లేకుండా మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఇళ్లలోకి నీళ్లు పెట్టడం జరిగింది. అందరూ కూడా ఇల్లులు ఖాళీ చేసి వెళ్ళిపోయే యొక్క పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు vijayawada ప్రజలు ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రత్యేకమైన దుఆలో మా కోసం కూడా దుఆ చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ తాలా మీ యొక్క దుఆ బరకత్తో ప్రతి ఒక్కరిని కూడా సంపూర్ణంగా మళ్ళీ వాళ్ళ యొక్క స్థితికి చేరుకునే యొక్క భాగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి, అదేవిధంగా చాలామంది ఇక్కడ ప్రాణ నష్టం కాకుండా అల్హమ్దులిల్లా ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ ఆస్తి నష్టాలు అయితే చాలా జరిగాయి. ఇవన్నీ కూడా మనం గమనిస్తే ఎంతమంది అయితే ఆస్తి నష్టాలు జరిగాయో, ఇల్లులు ఎవరైతే కోల్పోయారో, అదేవిధంగా ఇంట్లో యొక్క వస్తువులు ఏదైతే కోల్పోయారో, అదేవిధంగా ఏదైతే వ్యాపారాలు కోల్పోయారో, వీళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలు. ఒక మధ్యతరగతి కుటుంబం అనేది ఆ యొక్క పరిస్థితికి రావడానికి ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని ఇబ్బందులు పడిందో అది అతనికి, ఆ అల్లాహ్కి మాత్రమే తెలియాలి. ఎందుకంటే కొంచెం కొంచెం దాచుకొని, కొంచెం కొంచెం కూడబెట్టుకొని వాళ్ళు ఒక స్టేజ్కి వస్తారు. అదంతా కూడా ఇలా నీళ్ల పాలైపోతే మళ్ళీ వాళ్ళు ఆ స్టేజ్కి రావడానికి చాలా ఇబ్బందులకి గురవ్వాల్సి వస్తుంది. వాళ్ళ పరిస్థితి కూడా చాలా హీనంగా ఉంటుంది. సో అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క ప్రత్యేకమైన దుఆల్లో మా కోసం కూడా దుఆ చేయండి ఇన్షాల్లా. నేను కూడా ఇక్కడే ఉన్నాను. సో ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తుంటే, ఈ యొక్క పరిస్థితులు చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపించింది. సో ఇప్పుడు మాకు ఏమీ సహాయం కాదు, ముందుగా మాకు అల్లాహ్ యొక్క సహాయం కావాలి. అల్లాహ్ యొక్క సహాయం ఉంటేనే మేము ఏదైనా సరే ఒక అడుగు ముందుకు వేయగలము. అందుకనే అల్లాహ్ యొక్క సహాయం కావాలంటే, అల్లాహ్తో సహాయం కోరుకోవాలంటే ముందుగా మనం అల్లాహ్తో దుఆ చేయాలి. దుఆతో మాత్రమే మనం అల్లాహ్తో సహాయం అడగగలము. సో అదే యొక్క ఆలోచనతో, ఆ ఆలోచనతోనే మీ అందరికీ యొక్క వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకైతే తెలియదు, ఎందుకంటే ఇక్కడ నెట్ లేదు, సిగ్నల్స్ లేవు, కరెంట్ లేదు, వాటర్ లేవు, ఏమీ లేవు. ఒక నీరు మాత్రమే ఉంది. పరిస్థితి ఎలా ఉంటుందో, ఎంత ఘోరంగా ఉంటుందో మా ఎవరికి కూడా తెలియదు. కానీ నేను చెప్పాల్సిందైతే చెప్తున్నాను. సో మీరు ఈ యొక్క విషయాన్ని గమనిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అల్లాహు తాలా ప్రతి ఒక్కరు కూడా సన్మార్గంలో, సరైన మార్గంలో అల్లాహ్ యొక్క భయభక్తులతో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. మరో విషయం, ఇప్పటివరకు మేము టీవీల్లో, అదేవిధంగా ఫలానా ఊర్లో, ఫలానా ప్రదేశంలో ఫలానా ఇది ఫలానా అది జరిగిందని చెప్పి చూసాము. చూసినప్పుడు అంత ఇబ్బంది అయితే కలగలేదు. ఎందుకంటే ఎంత ఇబ్బంది అయితే ఈరోజు మాకు వచ్చిందో, ఇప్పుడు చూసేదానికన్నా మేము భరిస్తుంటే ఆ యొక్క బాధ ఎంత ఘోరంగా ఉంటుందో అర్థమవుతుంది. సో ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అల్లాహ్తో దుఆ చేస్తున్నాను. ఇన్షాల్లా మీరు కూడా దుఆ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.